సీతమ్మంతటి వాళ్ళు మనం అవ్వలేకపోయినా కనీసం ఆ భావాలను మనలో రంగరించుకుని నడవడానికి ప్రయత్నం చేసేటటువంటి ఒక మంచి మనుషులుగా గుర్తించుకోగలిగేటటువంటి పరిస్థితికి మీరు అందరూ కూడా వెదగాలి అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇకపోతే మీ ప్రిన్సిపల్ గారు మీ కాలేజీ యొక్క దీన్ని చక్కగా చెప్పడం, వివరించడం జరిగింది రిపోర్ట్. అందులో అరవై నాలుగు శాతం పాస్ అయ్యారు అన్నారు. నేను ఇప్పుడే జగ్గంపేట నుంచి వస్తున్నాను, అక్కడ కూడా ఇదే కార్యక్రమం చేసుకుని ఆరు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు అక్కడ. లాస్ట్ ఇయర్ ఐదు వందల ముప్పై మంది ఉన్నారు, ఈ సంవత్సరం పెరిగారు. ఈ ఐదు వందల ముప్పై మందిలో ఎనభై మూడు శాతం ఉత్తీర్ణత వచ్చింది. అంటే మన మీద ర్యాంక్ ఉంది కదా, అరవై రెండు శాతం ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. అంటే మిమ్మల్ని న్యూనతపరచటంలే, మనం ఎందుకు ఆ స్థాయికి వెళ్ళకూడదు? ఎనభై మూడు దాటి ఎనభై నాలుగుకి ఎందుకు మీరు వెళ్ళకూడదు? రేపు వెళ్ళేటటువంటి పరీక్షల్లో ఒక్కసారి ఆలోచన చేయండి, పట్టుదలగా నిర్ణయం తీసుకోండి. ఎనభై మూడు శాతం దాటాలి, అరవై రెండు శాతం దాటి ఫస్ట్ క్లాస్ రావాలి. ఇది దీనికి మాస్టర్లు ఇప్పటి నుంచి కూడా ఉపాధ్యాయులు పట్టుదలతో మీకు పాఠాలు చెప్పాలి. ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ పథకానికైనా సరే ఇటువంటి పథకాలకి అటువంటి వ్యక్తుల యొక్క పేర్లు పెట్టుకున్నప్పుడే మనలో కూడా వాళ్ళ యొక్క జీవిత విశేషాలన్నీ కూడా అర్థం చేసుకుని కనీసం అంత కాకపోయినా ఎంతో కొంత అటువంటి మనస్తత్వాల్ని అలవాటు చేసుకుని మన జీవిత గమనాన్ని నడుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఏదైనా పెద్దల పేర్లు, చరిత్రకారుల పేర్లు ఇటువంటి పథకాలకు పెట్టుకుంటారు. చరిత్రకారుడు కానోడు మనం ఇటీవల లాస్ట్ గవర్నమెంట్లో చూసాం, దేనికైనా ఒకటే పేరు. ఏం చెప్పుకోవాలంటే తనతో కొడతాను, దోసుకుంటాను దోసుకుంటాను, దీనికోసమే ఆ పేర్లు పెట్టుకున్నట్ట.
ఒక మంచి పని చేసినప్పుడు ఆ మంచిని ప్రజలు కోరుకుని పెట్టుకోవాలి, నేను పెట్టేసుకోవడం కాదు. ఇవాళ ఈ పేరు పెట్టుకుంటే దానికి అర్థం పరమార్థం ఉండాలి. ఇప్పుడు మనం ఎంత గొప్పగా చెప్పుకున్నాం, ఇది ఎక్కడో లండన్ పార్లమెంట్లో ఫోటో పెట్టినటువంటి దాతృత్వం కలిగేటటువంటి ఒక శ్రీమూర్తి పేరు ఈవేళ ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దీనివల్ల మీ కడుపు నిండడమే కాదు, మీ అవసరం తీరడమే కాదు, ఈ పథకాన్ని ఇక్కడ మీ స్కూల్లో అమలు చేయడం వల్ల మీకు ఆ మహాసాధ్వి యొక్క చరిత్ర తెలుసుకుని అందులో కొంతలో కొంతైనా సరే మీరు అవలంబించడానికి, ఆచరించడానికి అవకాశం ఉంటుందనేటటువంటి ఆలోచనతో ఈ పథకానికి పేరు పెట్టడమే కాకుండా పథకాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా దీని మీద మీరు అందరూ ఆలోచన చేస్తారు. ఇవాళ ఏదైనా సరే మీకు ఒక మంచి కానీ చెడు కానీ ఒక మెసేజ్ మీకు తట్టింది అంటే దాన్ని బలంగా నాటుకుపోయేటటువంటి పరిపక్వత చెంది చెందేటటువంటి మీ వ్యక్తిత్వాన్ని పరిపక్వత చెందించుకోగలిగేటటువంటి స్థాయిలో ఇవాళ మీరు ఉన్నారు. విద్యార్థులుగా మీరు ఇంటర్మిషన్.